హలో అండి, raithu panta ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీలలో తెలుగు స్టేట్ కానీ మనకు ఆంధ్రాలో కానీ ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అడ్మిషన్లు పొందాలంటే అగ్రికల్చర్ బీఎస్సీ కానీ డిప్లొమా కానీ అగ్రికల్చర్లో ఇలా వ్యవసాయానికి సంబంధించిన కోర్సులు చేయాలన్నా విద్యార్థులు కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళకు ఉపయోగపడే సూచనలు సలహాలతో పాటు గత 12 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ బీఎస్సీలో అగ్రికల్చర్ డిప్లొమాలో కానీ ఈ అడ్మిషన్ ప్రాసెస్లో కానీ కౌన్సిలింగ్ మరియు అడ్మిషన్ ఎలా పొందాలి అనేసి గైడెన్స్ ఇవ్వడం కానీ గత 12 సంవత్సరాల నుంచి ఈ విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వడంతో పాటు వాళ్ళు మంచిగా లైఫ్లో కూడా సెటిల్ అయ్యే విధంగా చాలా గైడెన్స్ కూడా ఇస్తున్న డాక్టర్ మునీందర్ రెడ్డి గారితో న్యూ విజన్ ఎడ్యుకేషనల్ సర్వీస్ ద్వారా సర్వీస్ అనేది ఇస్తున్నాడు. ఈరోజు అతని అనుభవాలు, అడ్మిషన్ ఎలా పొందాలి, ఐకార్ అంటే ఏంటి, నాన్ ఐకార్ అంటే ఏమిటి, మరి యూజీసీ రికగ్నేషన్ మనం చేసే కోర్సులకు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన తెలుగు రాష్ట్రాల్లో అవకాశాలు ఎలా ఉన్నాయి, ఇతర రాష్ట్రాల్లో చేయడానికి ఎలాంటి యూనివర్సిటీలు కానీ ఎలాంటి కాలేజీలు కానీ అవకాశాలు ఉన్నాయి అడ్మిషన్ పొందడానికి, ఇవన్నీ కూడా విషయాలు మనకు మనతో చర్చించడానికి ఈరోజు డాక్టర్ మునీందర్ రెడ్డి గారితో మనం ఉన్నాము. Welcome అండి. ఇప్పుడు మన తెలుగు ఛానల్ ఏదైతే ఉందో raithu panta ఛానల్, ఈ raithu panta ఛానల్ ద్వారా ఈ చేస్తున్న ఫార్మర్స్ వాళ్ళ యొక్క పిల్లల్ని, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని అగ్రికల్చర్ బీఎస్సీ చదవాలంటే 10th తర్వాత కూడా వాళ్ళు అగ్రికల్చర్ డిప్లొమా లాంటి ఏమైనా చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నవి, అలా అవకాశాలు, అడ్మిషన్ ప్రాసెస్ ఏముంటుంది సార్ అక్కడ?
మొట్టమొదటిగా raithu panta ఛానల్కు యాక్చువల్గా మా తరపు నుంచి ఇంకా పేరెంట్స్కు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు అయితే we are appreciating. 10th class తర్వాత ముఖ్యంగా రైతు కుటుంబాలు కానీ 10th class తర్వాత డిప్లొమా చేసుకునే అవకాశం ఉంటుంది, 2 years diploma. ఆ డిప్లొమాలో కూడా మనకు డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ ఉంటుంది, diploma in seed technology, diploma in organic farming, ఇవి 2 years programmes ఉంటుంది. అంటే డిప్లొమాలో కూడా ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, 3 years programme ఉంటుంది. వీళ్ళు ఈ 10+ అంటే 10th class తర్వాత డిప్లొమా అయిపోయిన స్టూడెంట్స్ తర్వాత 2 years diploma complete చేసిన తర్వాత వాళ్ళు అగ్రిసెట్ ద్వారా కూడా BSc agriculture చేసుకునే అవకాశం వారికి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించినాయి.
మరి ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత అంటే 10+2 తర్వాత కూడా మనకు అగ్రికల్చర్ బీఎస్సీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఎలా ఉన్నాయి, మరి అడ్మిషన్ ఎలా పొందుతారు?
తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వారు, మీన్స్ 10+2 కంప్లీట్ అయిన విద్యార్థులు అగ్రికల్చర్ చేసుకొని అంటే అగ్రికల్చర్ 10 బైపీసీ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కానీ బైపీసీ స్టూడెంట్స్కి అవకాశం ఉంది. ఇతర స్టేట్స్లో ఎంబైపీసీ వాళ్ళు, ఎంపీసీ బైపీసీ వాళ్ళు కూడా కొన్ని స్టేట్స్ అవకాశాలు ఇచ్చినాయి. ఇంటర్మీడియట్ లైక్ బైపీసీ కంప్లీట్ అయిన వాళ్ళు అడ్మిషన్ ముఖ్యంగా నేషనల్ లెవెల్లో Central Universities Common Entrance Test ద్వారా, ఇంతకుముందు గతంలో ఐకార్ వాళ్ళు కండక్ట్ చేసేవాళ్ళు, గత లాస్ట్ ఇయర్ నుండి సెంట్రల్ యూనివర్సిటీస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా వాళ్ళు ఆ నేషనల్ లెవెల్లో ఐకార్ ద్వారా, ఐకార్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా అడ్మిషన్ తీసుకోవచ్చు. తెలంగాణ స్టేట్ వరకు వచ్చినంత వరకు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వస్తే రెండు స్టేట్లు వాళ్ళ own common entrance test conduct చేస్తున్నాయి. గతంలో మనం ఎంసెట్ అనేవాళ్ళం, ప్రస్తుతం వాళ్ళు EAP CET, engineering agriculture pharmacy common entrance test conduct చేస్తున్నారు. రెండు స్టేట్స్కి సంబంధించి, ఆంధ్ర స్టేట్కి సంబంధించి కానీ తెలంగాణ స్టేట్కి సంబంధించి కానీ రెండు ప్రభుత్వాలు ఈ అడ్మిషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేయడానికి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసినాయి. ఏప్రిల్ మంత్లో వాళ్ళు ఏప్రిల్ మంత్ వరకు అవకాశం ఉంది అప్లికేషన్ పెట్టుకొని. ఇంకా
మరి ఐకార్ అంటే ఏమిటి, మరి నాన్ ఐకార్ అంటే ఏంటి, మరి యూజీసీ రికగ్నేషన్ అంటే ఏంటి? మరి ఇప్పుడు ఒకవేళ వీళ్ళు అడ్మిషన్ పొందాలంటే కూడా ఈ ఐకార్ రికగ్నేషన్ ఉండాలా, యూజీసీ రికగ్నేషన్ ఉండాలా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తల్లిదండ్రులు కానీ మరియు విద్యార్థులు కానీ?
యాక్చువల్గా సార్ ఏంటంటే ఐకార్ అనేది మనకి ఇండియాలో ఉన్న అన్ని యూనివర్సిటీస్, ఆల్మోస్ట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ అన్నిటికీ ఐకార్ ఉంది. దాంతోపాటు 2019-20 సంవత్సరం నుంచి మనకు ICAR, Indian Council of Agriculture Research, వాళ్ళకు ఒక బోర్డు ఉంటుంది, National Agriculture like Education and Accreditation Board, NAAB వాళ్ళు వాళ్ళకి యూనివర్సిటీస్లో మనకి ఇంజనీరింగ్లో న్యాక్ అక్రిడేషన్ ఎలా ఉందో అగ్రికల్చర్ యూనివర్సిటీస్ కానీ కాలేజెస్ కానీ ఐకార్ పర్మిషన్ ఇస్తారు. ఐకార్ అంటే ఇట్స్ విద్యా వ్యవస్థలో అగ్రికల్చర్ విద్యలో క్వాలిటీ మెయింటైన్ చేయనిక, స్టాండర్డ్ మెయింటైన్ చేయనిక ఐకార్ అక్రిడేషన్ అనేది కంపల్సరీ. అంటే మనకి లైక్ ఫార్మసీ కానీ ఇంజనీరింగ్లో కానీ అక్రిడేషన్ ఎలా ఉంటుందో న్యాక్ NBA లాగా అగ్రికల్చర్కి వచ్చే వరకల్లా ఐసిఆర్ అక్రిడేషన్ అనేది ఉంటుంది. అంటే ఐసిఆర్ అక్రిడేషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే అక్రిడేషన్ ఉన్న యూనివర్సిటీస్ చదివిన పిల్లలకు స్టాండర్డ్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్లు సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్లో కానీ అక్రిడేషన్ ఉన్న యూనివర్సిటీస్ వాళ్ళనే వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. ఇది అందుకే యూజీసీ అనేది ప్రతి యూనివర్సిటీకి కామన్ యూజీసీ అనేది ఉంటుంది. నాన్ ఐకార్ చదివిన వాళ్ళకు ప్రైవేట్ జాబ్లో అవకాశం ఉంటుంది. ఐకార్ గుర్తింపు ఉంటే గవర్నమెంట్ జాబ్స్కు స్టేట్ లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్ కానీ అవకాశం ఉంటుంది. అంటే కాలేజీకి లేకపోయినా కానీ మనం చదువుకున్న యూనివర్సిటీకి ఉంటే అఫిలియేట్ ఉంటే దాన్ని గవర్నమెంట్ కన్సిడర్ చేస్తుంది.
ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు అగ్రికల్చర్ ఎడ్యుకేషన్, అగ్రికల్చర్ బీఎస్సీ కానీ అగ్రికల్చర్ డిప్లొమా కానీ చేయాలంటే సీట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి.
అవును.
మరి అలాంటి విద్యార్థులకు మన తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి అవకాశాలు ఉంటాయి అడ్మిషన్ పొందడానికి?
సార్, ఒకటి చిన్న ఇన్ఫర్మేషను, తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ, తెలంగాణలో మనకు సుమారుగా ఒక రాజేంద్ర నగర్లో ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ ఉంది, అగ్రికల్చర్ యూనివర్సిటీ. తర్వాత కొండ లక్ష్మణ్జీ హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది, పివి నరసింహారావు వెటర్నరీ విశ్వవిద్యాలయం ఉంది. దీని పరిధిలో సుమారుగా అగ్రికల్చర్ యూనివర్సిటీ, అగ్రికల్చర్కి వస్తే దాని పరిధిలో గవర్నమెంట్ కాలేజెస్ సుమారు ఒక 6 గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి. 6 గవర్నమెంట్ కాలేజీలో మనం సుమారు అన్ని కలుపుకొని మేనేజ్మెంట్ కోటా, కౌన్సిలింగ్ కోటా కలిపి అగ్రికల్చర్కు సుమారు ఒక 1000 సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా 6 గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి. అంటే ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలో 6 అగ్రికల్చర్ గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, సుమారు ఒక 6 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. అక్కడ కూడా సుమారు అన్ని కలిపి ఒక అగ్రికల్చర్కి సంబంధించి 1000 సీట్స్ ఉంటాయి. అగ్రికల్చర్తో పాటు హార్టికల్చర్ కానీ, కమ్యూనిటీ సైన్స్ కానీ, బీటెక్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కానీ బోత్ ఆంధ్ర అండ్ తెలంగాణలో యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి. తక్కువ సీట్స్ ఉన్నాయి. అంటే సుమారు ఆంధ్ర తెలంగాణ నుంచి సుమారుగా 4 లక్షల మంది స్టూడెంట్స్ బైపీసీ స్ట్రీమ్ నుంచి ఉంటారు. సీట్స్ లిమిటెడ్, 1000 ఒక రెండు స్టేట్ల కలిపి 2-3 వేల సీట్స్ మాత్రమే ఉన్నాయి. అక్కడ సీట్స్ రాని వాళ్ళు వేరే స్టేట్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. వేరే స్టేట్స్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఐకార్ గుర్తింపు యూనివర్సిటీస్. వేరే స్టేట్స్లో అంటే మనం ముఖ్యంగా మన తెలుగు స్టూడెంట్స్ ఎక్కువగా మనం వెళ్ళే యూనివర్సిటీస్ ఏంటంటే ఇంతకుముందు గతంలో మహారాష్ట్రకి వెళ్ళే వాళ్ళం. మహారాష్ట్రలో కాలేజెస్ ఉంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చాలా తక్కువ సౌకర్యాలు ఉంటాయి. 2019-20 నుంచి అక్రిడేషన్ అన్ని యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్కి రావడం వల్ల ముఖ్యంగా మనకు మధ్యప్రదేశ్లో గ్వాలియర్ ఐటీఎం యూనివర్సిటీ ఉంది, అక్కడ తెలుగు స్టూడెంట్స్ ఎక్కువగా ఉంటారు, దానికి ఐకార్ అక్రిడేషన్ ఉంది. తర్వాత పంజాబ్లో ఎల్పి యూనివర్సిటీ ఉంది. ఈ విధంగా చాలా సుమారుగా ఒక కాలేజెస్ కానీ లైక్ యూనివర్సిటీస్ కానీ సుమారుగా 20 యూనివర్సిటీస్కు కాలేజెస్కు కలుపుకొని ఐకార్ బోర్డు అక్రిడేషన్ ఇచ్చింది. అలాంటి దాంట్లో మనం అడ్మిషన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు అగ్రికల్చర్ బీఎస్సీ చదవాలనుకునే విద్యార్థులకు అందులో ఎలాంటి కోర్సెస్, ఎలాంటి ఆఫర్ చేస్తున్నారు? ఇప్పుడు ఎలాంటి కోర్సులు చేయొచ్చు అంటారు?
అంటే సార్ యాక్చువల్గా 10+2 కంప్లీట్ అయిన తర్వాత మనకు ఎంసెట్ అంటే లైక్ ఈఏపీసీఏటి ప్రజెంట్గా engineering, agriculture, like pharmacy common entrance టెస్ట్లో స్టేట్ లెవెల్లో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకు first bachelor of veterinary science BVSc course ఉంటుంది. అంటే వెటర్నరీ డాక్టర్ అవకాశం ఉంది, మెరిట్. దానిలో వాళ్ళకు కూడా ఇక్కడ రాకపోతే వేరే స్టేట్లో కూడా మనకు పంజాబ్, హర్యానా, రాజస్థాన్లో కూడా వీసీఐ అప్రూవల్ కాలేజీలో కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు మేనేజ్మెంట్ కోటాలో. Then next మన దగ్గర వెటర్నరీ సైన్స్ రాని వాళ్ళు అగ్రికల్చర్కి వెళ్తారు, then హార్టికల్చర్కు, కమ్యూనిటీ సైన్స్, ఈ విధంగా మనం ఆఫ్ చేసుకుంటాం. ఇక్కడ రాని వాళ్ళకు కూడా వేరే స్టేట్స్లో లైక్ ఐటీఎం యూనివర్సిటీ ఉంది. ఐటీఎం యూనివర్సిటీకి అగ్రికల్చర్ బీఎస్సీలో వాళ్ళకు ఐకార్ అక్రిడేషన్ ఉంది. అగ్రికల్చర్ బీఎస్సీతో పాటు ఐటీఎం యూనివర్సిటీ మనకు horticulture course, then fisheries, biotechnology, food technology, then BTech agriculture engineering course offer చేస్తుంది.
అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ కూడా మనం అడ్మిషన్ ప్రాసెస్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఐకార్ గుర్తింపు పొందిన ఏ యూనివర్సిటీలో అయినా మనం అడ్మిషన్ తీసుకోవచ్చు. మహారాష్ట్రలో ఉంటుంది కానీ మహారాష్ట్రలో 4 గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. దానికి అఫిలియేటెడ్గా సుమారుగా 76 కాలేజీలు ఉన్నాయి. అయితే కాలేజీకి ఐకార్ అక్రిడేషన్ ఉండదు, యూనివర్సిటీకి ఉంటుంది. యూనివర్సిటీకి ఉంటుంది కాబట్టి మన గవర్నమెంట్ నోటిఫికేషన్లో ఆంధ్ర తెలంగాణలో కూడా యూనివర్సిటీకి ఐకార్ అక్రిడేషన్ యూనివర్సిటీకి ఉంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్. దాంతోపాటు 2022 సంవత్సరంలో మనకు ఐకార్ బోర్డు ఇచ్చింది.